తను ఎప్పుడు నిరంతరం హిందూ ధర్మాన్ని ద్వేషిస్తూ, హిందూ ధర్మాన్ని కించపరుస్తూ, హిందూ ధర్మాన్ని వక్రీకరిస్తూ పోస్టులు పెట్టడం ఇవి చేస్తుంటాడు. అలాగే చాలామంది బౌద్ధం పేరుతో, <laughs> క్రైస్తవులే కానీ బౌద్ధం పేరుతో బౌద్ధం ముసుగేసుకుని హిందుత్వం ద్వేషిస్తూ, హిందుత్వాన్ని కించపరుస్తూ, వక్రీకరిస్తూ పోస్టులు పెట్టడం, మాట్లాడడం, ఇలాగా వాళ్ళకి కమ్యూనిస్టులు కూడా తోడయ్యారు. ఇప్పుడు అసలు చాలామంది అంటారు హిందూ ధర్మం తర్వాత వచ్చింది, హిందూ ధర్మం కన్నా ముందు బౌద్ధ ధర్మం ఉంది, బౌద్ధ ధర్మాన్ని కాపీ కొట్టారు, బౌద్ధ రామాలయాల్ని హిందూ దేవాలయాలుగా మార్చారని చెప్పి కొంతమంది చెప్తున్నారన్న. దాని గురించి దీని మీద మీరు పరిశోధన చేశారు, చాలా బుక్స్ చదివారు అంబేద్కర్ గారు అని చెప్పి నాకు తెలిసి మీ ద్వారా ఈ విషయం తెలుసుకుందామని మీకు కాల్ చేశాను. అదన్న ఫస్ట్ నా క్వశ్చన్ ఏంటంటే, హిందూ ధర్మం ఉందా, బౌద్ధ ధర్మం ఉందా, ఏది?
అసలు హైందవ సనాతన ధర్మం ముందు.
అది ఎలాగన్నది?
ఎందుకంటే గౌతమ సిద్ధార్థుడు శుద్ధోధనుకి మహామాయకు జన్మించిన వ్యక్తి అతను.
ఆహా, అంటే వాళ్ళ పేర్లు అన్నా హిందూ పేర్లే కదా అవి?
శుద్ధోధనుడు, మహామాయ
ఓహో, ఓకే ఓకే. అయితే అవి హిందూ ధర్మానికి సంబంధించిన పేర్లు అవి.
హైందవ సనాతన ధర్మానికి సంబంధించిన వారే వారు.
అవునండి.
వారి పేరు కూడా ఆదిత్య గోత్రము.
ఆహా, ఓకే. ఆదిత్య అంటే సూర్యుడు.
గౌతమ సిద్ధార్థుడి పూర్తి పేరు.
ఆహా,
తర్వాత ఆయన యోగిగా మారిన తర్వాత ఆయన అందరూ బుద్ధుడుగా అతను పిలువబడుతున్నారు, కానీ పూర్తి పేరు గౌతమ సిద్ధార్థుడు.
గౌతమ్ సిద్ధార్థుడు. ఓకే. ఆహా, సిద్ధార్థ పేరు ముందే ఉంది <laughs> బౌద్ధానికి ముందు. ఓకే అన్న.
ఇతను పుట్టడానికి కూడా కారణం ఏంటంటే, ఆషాఢ మాసంలోన జరుపుకుంటారు, గ్రీష్మకాలం మధ్యలోన వసంతోత్సవాన్ని జరుపుకుంటారు.
ఓహో.
తర్వాత మరొకసారి ఆది ఆషాఢ మాసంలో కూడా. అయితే దీంట్లో ఏంటంటే ఈ మధ్య కాలంలో ఈ యొక్క వసంతోత్సవ సందర్భంలోన వీరు ఒక రోజు అంటే ఈ కార్యక్రమం 7వ రోజు కార్యక్రమం అయిపోయిన తర్వాత, అంటే 7వ రోజు కార్యక్రమం అంటే ఏంటంటే ఈ యొక్క వసంతోత్సవం అనేది 7 రోజులు చేసుకుంటారు.
ఒక వారం.
ఆ చివరి రోజు ఏమైపోయిందంటే వీరు ఇరువురు శుద్ధోధనుడు మహామాయ ఇరువురు కలిశారు.
ఆహా,
కలిసిన తర్వాత ఆమె గాఢమైనటువంటి నిద్రలోకి వెళ్ళిపోయింది.
ఆహా,
నిద్రలోకి వెళ్ళిపోతే ఆమె ఒక కళ మాదిరిగా అనమాట.
ఆహా.
నలుగురు దిక్పాలకుల యొక్క వాళ్ళు వచ్చేసి ఈమెను హిమాలయ పర్వత శ్రేణికి తీసుకొని వెళ్తారు.
అక్కడ ఒక ఎత్తైనటువంటి సమలత ప్రదేశం అని ఒక పెద్ద వృక్షం ఉంటుంది.
హ్మ్.
ఆ వృక్షం దగ్గరికి తీసుకొని వెళ్ళిన తర్వాత ఆ దిక్పాలకుల యొక్క భార్య వాళ్ళు వచ్చేసేసి ఈమెను తీసుకొని మానస సరోవరానికి తీసుకొని వెళ్తారు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఈమెను తీసుకొని వెళ్ళి స్నానాలు ఆచరించి దేవత సంబంధించినటువంటి ఏ విధంగా దేవతకి ఏ విధంగా అయితే మనం వస్త్రాలు నీటుగా కడతామో అట్లా ఆమెకు ఒక దేవతగా ఆమెను తయారు చేసేసి ఒక సుగంధ ద్రవ్యాలతో ఆమెను అభిషేకించి ఒక దేవతగా ఆమెను అంత చేసిన తర్వాత అప్పుడు
హ్మ్. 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 హ్మ్.
సుమేధుడనే ఒక బోధిసత్వుడు,
ఆహా!
సుమేధుడనే బోధిసత్వుడు
హ్మ్. హ్మ్.
వచ్చేసి ఆమెకు మహామాయకు పాదాలకు నమస్కరించి ఒక కోరిక కోరుతాడనమాట.
హ్మ్. హ్మ్.
ఆమెను
ఆహా!
కోరిక కోరితే అది కోరిక ఏంటంటే, ఈ భూమండలంలో
హ్మ్. హ్మ్.
నా కడపటి జన్మను ప్రారంభించేద్దామని అనుకున్నాను,
హ్మ్.
నీవు అనుమతిస్తే,
ఆ!
నువ్వు నా తల్లిగా అనుమతిస్తే
ఆహా! ఓకే.
నేను నీ కడుపున జన్మిస్తాను తల్లి అని చెప్పేసి ఆమెకు అడుగుతాడు అనమాట మహామాయకు.
ఆహా! ఓకే అన్న.
ఆమె అప్పుడు అందులో ఆమె ఒప్పుకుంటుంది.
ఆహా! ఓకే.
ఒప్పుకున్న వెంటనే మెలకు వస్తుంది అనమాట ఈమెకు.
హ్మ్.
మెలకు వచ్చిన తర్వాత ఉదయాన్నే ఈ యొక్క విషయాన్ని తనకు కలలో ఈ విధంగా వచ్చిందని రాజు అయినటువంటి శుద్ధోధనుకి తెలియజేస్తుంది.
హ్మ్. ఆహా!
అప్పుడు ఏం చేస్తాడంటే ఈ రాజు శుద్ధోధనుడు చాలా మర్మములన్నీ తెలిసినటువంటి
హ్మ్. హ్మ్.
8 మంది బ్రాహ్మణులను పిలిపిస్తాడు.
ఆహా!
పిలిపిస్తే వారు రామ,
హ్మ్.
భగ, లక్కన, మంతి, ఎన్న, సుమయ, సుభోగ, సుదత్త అనే వారు బ్రాహ్మణులు.
హ్మ్. ఓకే.
వీళ్ళు ఆ రాజ్యానికి వచ్చి
హ్మ్.
ఆ జరిగినటువంటి
ఆ బ్రాహ్మణులో రామ అనే పేరుందన్న?
రామ,
ఓహో!
దగ, లక్కన, మంతి, ఎన్న, సుయామ, సుభోగ, సుదత్త.
ఆ! ఆహా! ఆహా! అంటే రాముడి పేరు పెట్టుకున్నారంటే అప్పుడు రాముడిని ఇంకా ఆరాధిస్తూనే ఉన్నారు.
అవును, అంత పూర్వం ఇది అంతా.
అవును. ఆ!
ఇది మీ బ్రాహ్మణులను పిలిపించి ఆమె కలలో వచ్చినటువంటి ప్రతి విషయాన్ని
హ్మ్. హ్మ్.
వీళ్ళకి తెలియజేయడం జరుగుతుంది.
హ్మ్. హుహు.
వాళ్ళప్పుడు ఆ యొక్క కళలోని వచ్చిన దాన్ని బట్టి అన్ని చూసేసి అప్పుడు వాళ్ళు చెప్తారు, మీరేం కలవరపడాల్సిన అవసరం లేదు,
హుహు. హ్మ్.
మీ దంపతులకు త్వరలోనే ఒక కుమారుడు జన్మిస్తాడు.
హ్మ్.
అతడు గృహస్థ జీవితం గడిపితే
ఆ!
ప్రపంచానికే సార్వభౌముడు అవుతాడు.
హ్మ్.
అలా కాని పక్షంలో
హ్మ్.
ఇల్లు విడిచి ఒక సన్యాసిగా మారి ప్రపంచంలోని మాయ భ్రమలను అన్నిటినీ పారద్రోలే ఒక బుద్ధుడుగా మారుతాడు అని ఆ బ్రాహ్మణులు జాతకం చేస్తారు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వీళ్ళు ఏం చేస్తారంటే, ఇప్పుడు ఇతన్ని చక్రవర్తిగానే చూడాలి, ఒక సన్యాసిగా చూడకూడదు అని చెప్పేసి
హ్మ్. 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 హ్మ్.
అతనికి ఎంతసేపు ఉన్నా రాజ్య పరిపాలన అంశాల మీదనే అతని మీద దృష్టి పెట్టింటారు
ఎవరు తల్లిదండ్రులు.
తల్లిదండ్రులు. కానీ ఇతను దైవాంశంతో పుట్టిన వ్యక్తి కదా.
ఆ! హ్మ్. అంటే ఒక మాటన్నా, అంటే జాతకం ఆ బ్రాహ్మణులు చెప్పిన జాతకం ప్రకారమే జరిగింది.
జరిగింది
అంటే జాతకం బుద్ధుడి విషయంలో జాతకం నిజమని చెప్పి తేలింది.
ఖచ్చితంగా. అయితే ఆ జాతకాన్ని వీళ్ళు మార్చాలని ఒక ఉద్దేశంతో తల్లిదండ్రులు అతనికి ఎప్పుడూ కూడా అప్పట్లోనే చక్రవర్తి అయినా కానీ వ్యవసాయం చేసుకోవాల్సిందే తన సొంత పొలాన్ని.
హ్మ్. ఆహా! అవునా? ఓకే.
అలా పొలాలకి తీసుకొని పోతున్నా వెంట ఇతను తీసుకొని పోతున్నా కానీ
హ్మ్. హ్మ్.
ఇతను కొంత సమయం దొరికితే చాలు ధ్యానంలోకి వెళ్ళిపోయేవాడు.
హ్మ్.